ఎట్టకేలకు చాలా పాఠశాలల దశ మారబోతుందా ఒక రకంగా? ఎందుకంటే చాలా ఏళ్లుగా ఉపాధ్యాయుల కొరతతో విలవిల్లాడిని ప్రభుత్వ పాఠశాలలు ఇప్పుడు తాజాగా మెగా డిఎస్సితో దాదాపు 16,347 మంది కొత్త ఉపాధ్యాయులు అయితే ఎంపికయ్యారు. మోడల్ ప్రైమరీ స్కూళ్లలో ఒక కొత్త అధ్యయనం ప్రారంభం కాబోతోంది అనేది. రాష్ట్రంలో కొన్నేళ్లుగా ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. ప్రతి సంవత్సరం విద్యార్థులు తగ్గిపోతున్నారు. 2021-22లో 44 లక్షల మంది విద్యార్థులు ఉంటే 2024-25 నాటికి ఆ సంఖ్య 34.5 లక్షలు పడిపోయింది. విద్యార్థుల సంఖ్య పడిపోవడంతో కొత్త టీచర్లు అవసరమే లేదని, ఉన్న టీచర్లే మిగిలిపోయారని గత ప్రభుత్వం భావించిందట. దీంతో ప్రభుత్వ పాఠశాలలు మళ్లీ పుంజుకోవడం కష్టమే అని భావించిన సమయంలో కూటమి ప్రభుత్వం వినూత్న విధానాలు అయితే ప్రవేశపెట్టింది. ముఖ్యంగా కొనరిల్లుతున్న ప్రాథమిక విద్యను తిరిగి గాడిలో పెట్టేందుకు మోడల్ ప్రైమరీ స్కూళ్ళు అనే కొత్త విధానం అయితే తీసుకొచ్చింది. గత ఏడాది వరకు రాష్ట్రంలో ఒకరిద్దరు టీచర్లతోనే మొత్తానికి నెట్టుకొచ్చారు. ప్రాథమిక పాఠశాలల్లో తరగతికి ఒక టీచర్ అనే విధానం కూడా అమల్లోకి తెచ్చారు. 2-3 దశాబ్దాల కిందట ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఉండేవారు. ప్రతి పాఠశాలలో కనీసం ముగ్గురు చొప్పున టీచర్లు పాఠాలు చెప్పేవారు. కాలక్రమంలో ప్రైవేటు పాఠశాలలు పెరగడంతో ప్రభుత్వ ప్రాథమిక విద్య అత్యంత దయనీయంగా మారింది. నలుగురు ఐదుగురు పిల్లలతో నడుస్తున్న బడుల సంఖ్య కూడా వేలల్లో చేరింది. గత విద్యా సంవత్సరం వరకు 20 మంది విద్యార్థులు కూడా లేని పాఠశాలల సంఖ్య 13,000కు పైగా ఉందట. ఏది ఏమైనా ప్రస్తుతం అయితే ఇక మళ్ళీ పురోగమనం దిశగా, అభివృద్ధి దిశగా ప్రభుత్వ పాఠశాలలు అందరికీ అందుబాటులోకి రాబోతున్నాయి అనేది వీళ్ళు చెప్తున్నమాట ఈ డిఎస్సితో ఎంపికైన కొత్త ఉపాధ్యాయులతో. కాకపోతే అది ఎంతవరకు సాధ్యం అవుతుంది? మళ్ళీ ప్రభుత్వ బడుల్లో చేర్పించడానికి తల్లిదండ్రులు మొగ్గు చూపుతారా? ఎందుకంటే ఇప్పటికే ఎంత డిఎస్సి తీసినా, అధ్యాపకులు ఉపాధ్యాయులను పెట్టినా కార్పొరేట్ విద్య, ప్రైవేటు విద్య అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా అల్లుకుపోయింది. అందులో చాలామంది పేరెంట్స్ తమ తల్లిదండ్రులను అటువైపే తీసుకెళ్తున్నారు తప్ప తమ పిల్లల్ని ప్రభుత్వ కళాశాలల్లో కానీ ప్రభుత్వ పాఠశాలల్లో కానీ చేర్పించడానికి పెద్దగా సుముఖత వ్యక్తం చేయట్లేదు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు డిఎస్సి తీసినంత మాత్రాన, కొత్త ఉపాధ్యాయులు పెట్టినంత మాత్రాన ఉపాధ్యాయుల కొరత అయితే తీరుతుంది. కానీ మళ్ళీ ప్రభుత్వ పాఠశాలల వైపు మొగ్గు చూపుతారా లేదా అనేది అయితే ఎంతవరకు గ్యారంటీ అనేది. ఓకే, నిరుపేదలు చాలా వరకు ఇప్పుడు ఈ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఈ తల్లికి వందనం ఇలాంటివి వస్తున్నా సరే ఆ డబ్బులు వస్తున్నాయి కదా అని ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ చేసే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. అలాగని చెప్పి ప్రభుత్వ స్కూళ్ళల్లో జాయిన్ చేస్తూ ఆ డబ్బుల్ని తమ అవసరాలకు ఉపయోగించుకుంటున్న తల్లిదండ్రులు కూడా చాలామందే ఉన్నారు. కాకపోతే కార్పొరేట్ విద్య, ప్రైవేటు విద్య పెరిగినంతసేపు ప్రభుత్వ స్కూళ్ళల్లో విద్యార్థుల సంఖ్య అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. ఇక్కడ అక్షరాస్యత తగ్గుతుంది అనడానికి ఏం లేదు, కానీ విద్యార్థుల సంఖ్య అయితే తగ్గుతుంది. అది మళ్ళీ ఇప్పుడు ఉపాధ్యాయుల కొరత తీరింది అని ఇటు తీసుకొస్తారా? అయితే ఇక్కడ విద్యా ప్రమాణాల్లో నాణ్యత కనుక పెరిగితే దీంతో ఖచ్చితంగా ఇటు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కొంతవరకు, పూర్తిగా ఉంటుందని చెప్పలేం కానీ కొంతవరకు అయితే ఉంటుంది. దానిలో ఎంతవరకు సక్సెస్ అవుతుంది ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ విద్యా వ్యవస్థ అనేది వేచి చూడాల్సిన అంశం.